ఇప్పటి వరకు ఇప్పుడు తలవారిచ్చారు నాకు యువకులు. కసుంటి చాకుతోటి నువ్వు ముఖ్యమంత్రి ముక్కు కోసేయలే తెలంగాణలో, సంతోషపడు, ఆశీర్వాదాలు ఇయ్యి. బయట ఏదైనా కనబడితే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ రమ్మని, మరి పట్టభద్రుల ఎన్నికలు ఉస్మానియా యూనివర్సిటీ ఇంటికి వస్తలేడు. లిబియాల గద్దాఫీని చంపేసాడు, చంపడేస్తారు కెసిఆర్ గిన బయటికి వస్తే. విన్నావా? ఓటు గీటు కాదు, లిబియాల గద్దాఫీకి పట్టిన గతి పడుతుంది. అందుకనే ఉస్మానియా యూనివర్సిటీకి వస్తలేడు. రమ్మని బయటికి, ఆయన కొడుకును ఉస్మానియా యూనివర్సిటీ పొమ్మను, ఏంటికి పోతలేరు? ప్రాణభయం. ఉరికిరిచ్చి కొట్లాడు కాదు, కొట్టుడు కాదు, నరికి పోగులు పెట్టినా పెడతారు. ఒకటా రెండా మూడా ఎన్నిసార్లు మోసం చేస్తారు యువకుల్ని. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానా, వాస్తవం చెప్తా. ఏదో స్పీచ్ల కోసం కళ్ళబొల్లి మాటలు చెప్పటం కాదు. యావత్ తెలంగాణ మొత్తం తిరిగితే మొత్తం తెలంగాణలో మోస్ట్ జాబ్లెస్ ఫెలోస్, దేనికి వనికి వానోళ్ళు అసంటోళ్ళు ఆ టీఆర్ఎస్ IT cell ఉంటారు. వాళ్ళకి పైసలు పడేసి వాళ్ళతోటి కమెంట్లు పెట్టించుకుంటాడు. KTRని పొగడాలి, టీఆర్ఎస్ పార్టీని పొగడాలి, Bandi Sanjay తిట్టాలి, అరవింద్ని తిట్టాలి. ఈ నాలుగే పనులుంటే వాళ్ళకి జీతాలు ఇస్తారు, లక్షలు లక్షలు ఇస్తారు వాళ్ళకి జీతాలు. ఓడన్నా ఓటు వేయకపోతే నెక్స్ట్ టైం వాడు ఎట్లా ఓటు వేస్తాడో మనకని మనం ఆలోచన చేసుకుంటా ఉంటాం బీజేపీలో. ఆయనకి శాపాలు పెట్టి కొట్టుకపోవాలి, తలపాటు అలగాలి. ఇవన్నీ ఇక్కడ ఈ మంత్రి ఆయన మినిస్టరా? శ్రీనివాస్ కూడా మినిస్టరేనా? నిజంగా అమ్మట్టు నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర మా నాయన మంత్రి పదవి చేసిండు. మీడియా మిత్రులు అందరూ వినాలి. పోర్ట్ఫోలియో చెప్తే మంత్రి పేరు చెప్తూ మీ స్కూల్లో ఉండంగా, కాలేజీలో ఉండంగా అమ్మొట్టు ఎలా ఎవరి దగ్గర ఏ పోర్ట్ఫోలియో పాడేదో తెలియదు. అసలు వీళ్ళకి గౌరవమే లేదు. ఏ ప్రాబ్లం వచ్చినా ktr వస్తుంది టీవీ ముందరికి. డమ్మీ మంత్రులు, ఎవడు ఎక్కువ కాలు మోపితే ఆడికి పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలు. ఎక్కడ రాజ్యం అండి ఇది, ఎక్కడ ప్రభుత్వం?
బానిస బతుకులు బతికే కంటే బాయిలవాడు చచ్చుడు బెటర్. సరే, అయితే టీఆర్ఎస్ విద్యార్థి విభాగం మీటింగ్ చాలైంది. అందరు బానిసలు స్టేజ్ మీద ఉన్నారు, పేడ్ వర్కర్లు అందరూ ముందరున్నారు. ఇక అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు, ఏం చెప్పినా కూడా నిజంగా అయిపోయినట్టు సపోర్ట్లు కొట్టాలి. అయితే ఒకడు సిన్సియర్ కార్యకర్త అట, ఒకడు లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతున్నాడు. ktr మాట్లాడుతూ ఉంటే తిరుగుతూ ఉంటే ktr ఇక దగ్గర పడ్డది, స్పీచ్ దగ్గర పడ్డది, పిలిచిండు. పిలిచి, ఏంద్రా నాయనా నువ్వు ఇంత సీరియస్ మీటింగ్ నడుస్తూ ఉంటే అందరూ అంత నిశ్శబ్దంగా వింటా ఉంటే నువ్వేంది అటు ఇటు తిరుగుతున్నావు, నీకు సీరియస్నెస్ లేదా అంటే, అన్న నాకు టైం వేస్ట్ చేస్తున్నామేమో అనిపిస్తున్నదే. అంటే ఆ పాపం సిన్సియర్ కార్యకర్త తెలంగాణ వాది, మనం వీళ్ళందరూ ఎట్లా వచ్చిర్రో నాకు తెలిసే, వీళ్ళందరూ ఎన్ని బీర్లు ఎన్ని బిర్యానీలు ఎన్ని లక్షల ఖర్చు అయితే వీళ్ళు వచ్చారో తెలుసు, పైన కూర్చున్న వాళ్ళందరూ ఏం భజన బాధ్యత కూడా తెలుసు. అన్న నువ్వు ఎన్ని చేసినావంటే అన్న మనం నాకు ఒక బ్రహ్మాండమైన స్కెచ్ చేసినా నేను ఇంకా మోర్ ఎఫెక్టివ్ ఉంటుంది, మనం ఎలక్షన్లు గెలుస్తాం, ఉస్మానియా యూనివర్సిటీ పోయి మనం మీటింగ్ పెడదామన్నా, నువ్వు రా, నువ్వు రాకపోతే పెద్ద ఆయనను పంపి, ఇద్దరిట్లో ఒకరు వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ మెసేజ్ పెడదాము, వేలాది మంది విద్యార్థులు ఉంటారు, ప్రొఫెసర్లు ఉంటారు, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉంటారు, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్, పెద్ద మెసేజ్ పోతుంది తెలంగాణ సమాజానికి. ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళే మనకు ఉద్యమం కూడా ఊపందుకున్నది, ఆడికి పోదాం మనం అంటే ktr ఏమ్రా వారి ఏం తన్నులు తినిపిస్తావా? ఉస్మానియా యూనివర్సిటీ పడితే ఉరుకులాడిచ్చి కొడతారు మన. అరే అట్లేదన్నా అట్లెందుకు అంటున్నావు అంటే, ఒక యూనివర్సిటీ కన్నా వైస్ ఛాన్సలర్ చేసినామా, ఒక కొత్త ప్రొఫెసర్ ఉద్యోగం ఇచ్చినామా, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇచ్చినామా, అసోసియేట్ ప్రొఫెసర్ ఇచ్చినామా, ఉద్యోగాలు ఇచ్చినామా విద్యార్థులకి? వాళ్ళందరినీ వాడుకుంటేమి ఉద్యమం సమయంలో ఒక్కడికన్నా ఉద్యోగం ఇచ్చినామా? ప్రాణత్యాగాలు చేసి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లగాళ్ళు నిలువునా కాల్ చేసుకున్నారు. వాళ్ళ దగ్గరికి పోతామా? ఉరుకులాడి చురుకులాడిచి కొడతారు మనని. టీచింగ్ స్టాఫ్ వేయకపోతే మీ, నాన్ టీచింగ్ స్టాఫ్ వేయకపోతే మీ, అటు దిక్కు పోకపోతే మీ. అంటే గ్రూప్ 1 లేదు, గ్రూప్ 2 లేదు, డిఎస్సి లేదు, ఏం లేదు, ఒక నోటిఫికేషన్ లేదు. ఇచ్చిన నోటిఫికేషన్ కూడా దొంగ నోటిఫికేషన్లు, మళ్ళీ మనమే కోర్టుకు పోతాం. గిన్నిగానం పాపాలు చేసినాక ఉస్మానియా పోయే దమ్ము ధైర్యం ఉంటుందిరా భయ్ అంటే, అన్న అవునా అన్న, మరి కాకతీయ యూనివర్సిటీ పోదామే అన్నాడు.
అరే బాబు, వీళ్ళన్న ఉరుకులాడిచ్చి కొడతారు, వాళ్ళు మాత్రం కర్రుగాల్చి వాత పెడతారు కాకతీయులు. అటు దిక్కు అస్సలు వద్దు, అన్ని ఉద్యమాలు ఆడికెళ్ళే మొదలైనదే బాయ్. కాకతీయ పోడు ముచ్చట్నే లేదు. మరి అన్నను ఉస్మానియా పోవు, కాకతీయ పోవు, మరి ఎట్లనే మరి గమ్మున స్టాఫ్ నింపితే అయిపోతుంది కదా, ఉద్యోగాలు ఇచ్చేస్తే అయిపోతుంది, టీచర్లకు ఉద్యోగాలు, కొత్త టీచర్లు ఉద్యోగాలు ఇచ్చేస్తే అయిపోతుంది కదా అంటే, ఇక రారా భయ్ నువ్వు హౌలగానే ఉన్నావు, నీకు టీచర్లు ఉద్యోగాలు ఇస్తే ఏం చేస్తారా? చదువు చెప్తారు పిల్లగాళ్ళకి. పిల్లగాళ్ళకి చదువు చెప్తే ఏమవుతుంది? తెలివి పెరుగుతుంది, విద్య వస్తుంది. విద్య వస్తే నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జ్ వచ్చినాక ఉద్యోగం చేస్తాము అన్న కాన్ఫిడెన్స్ వస్తుంది. ఉద్యోగం చేస్తామన్న కాన్ఫిడెన్స్ వస్తే ఉద్యోగాలు డిమాండ్ చేస్తారు. కాబట్టి ఆ టీచర్ అనే ఉద్యోగమే ఇవ్వకపోతే విద్య చెప్పేటోళ్ళు ఉండరు, వానికి విద్యనే రాదు, వానికి కాన్ఫిడెన్సే రాదు, ఉద్యోగమే అడగడు. మనం ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, రాజకీయం నేర్చుకోరా భయ్యాను, అసలు ఆ లొల్లే ఉండదు అని. ఇక పాపం ఆ కార్యకర్త కన్ఫ్యూజన్లో పడిపోయాయి. సరే ఓని మనం ఏం చేద్దామన్నా, మరి టీచర్ల మీటింగ్ అన్నా పెట్టుకుందామన్నా. టీచర్ల మీటింగ్ పెట్టుకుందామంటే టీచర్ల మీటింగా వాళ్ళు చింతపరిగలు తీసి కొడతారా బాబు, అటు దిక్కు వద్దే వద్దే వద్దు. ఎందుకన్నా అంటాడు మళ్ళా, అదేందన్నా అంటాడు మళ్ళా. అంటే టీచర్లు అందరూ మన మీద సరసర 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 మసులుతా ఉన్నారు. ఇంటరీమ్ రిలీఫ్ లేకపాయే, పిఆర్సీ లేకపాయే, ప్రమోషన్లు లేకపాయే, డిఎల్ లేకపాయే. అందుకని వీళ్ళందరినీ నేను జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా డ్యూటీ వేయలేదు తెలుసా నీకు అన్నాడు. సరే అన్న, మళ్ళీ ఇక విద్యార్థులు లేకపాయే, ఏ యూనివర్సిటీ లేకపాయే, టీచర్లు లేకపాయే అన్న కనీసం అడ్వకేట్ల మీటింగ్ పెడదామన్నా. అడ్వకేట్ల మీటింగా వద్దురా బాబు, మొన్ననే నేను అడ్వకేట్ల మీటింగ్ పెట్టుకున్నా, మన టీఆర్ఎస్ పార్టీ ఫోల్డ్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించిన అడ్వకేట్లని, వాళ్ళందరినీ మీటింగ్ పెట్టుకొని చెప్పేయని చెప్పిన, ఇన్నంతసేపు మంచిగానే ఇన్నారు. మీటింగ్ అయిపోయినాక నా రూమ్లోకి వచ్చి తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టిర్రా నాయన. పాపం వామన్ రావు దంపతుల్ని మిట్ట మధ్యాహ్నం నరి రోడ్డు మీద నరికి చంపేస్తే నీ అయ్య గాని నువ్వు గాని నోరిప్పి ఒక మాటన్న మాట్లాడినరా, మీరు మనుషులా అని తిట్టని తిట్టు తిట్టకుండా పోయినరా. అడ్వకేట్ల జోలికి అసలే వద్దు. మళ్ళా అందులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పాపం దివంగత వామన్ రావు గారి మిత్రుడు అస్సలు అడ్వకేట్ల జోలి వద్దు. మరిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క ఓటు కూడా ఎక్స్పెక్ట్ చేసుడు కూడా వేస్ట్ రా పోయి అని చెప్తే పాపం ఇక మనము విద్యార్థులు లేకపాయే, అడ్వకేట్లు లేకపాయే, టీచర్లు లేకపాయే, ఉద్యోగులు లేకపాయే, చిరుద్యోగులు లేకపాయే, కాంట్రాక్ట్ ఉద్యోగులు లేకపాయే, ఇక మళ్ళీ అన్న ఎలక్షన్ ఎట్లా గెలుస్తామే? ఏడవై క్యాంపెయిన్ చేస్తాం, 6 నెలలు కాగానే గులాబీ కండువా కప్పేస్తాం, మనం గెలిచినట్టే మనోడు అయిపోతాడు. అరే అన్న కాంగ్రెస్ కదనే, మళ్ళీ అది ఏంది మళ్ళీ పార్టీలు మారితే డిఫెక్షన్ల యాంటీ డిఫెక్షన్లు అవి వర్తిస్తే కదంటే అన్ని ఉత్తమ్తో మాట్లాడుకున్నాను నేను. ఉత్తమ్ కుమార్ రెడ్డి కండువా కప్పుకుంటాడు కదా, కాంగ్రెస్ ఎప్పుడైనా తిప్పి చూడు గులాబీ రంగు ఉంటుందని చెప్పి. అందుకని ఉత్తమ్ కుమార్ రెడ్డిని మారనిస్తలేమరా మేము. కాంగ్రెస్ పార్టీ ఏమంటారు ప్రెసిడెంట్ కూడా మనం అనుకున్నప్పుడే మారుతాడు, మనం చేసినోడే అవుతాడు. అమ్మా అన్నా నువ్వు ఏం తెలివైన సూపర్, నీ రాజకీయం సూపర్ అని వాడని. ఈ అయిపోయినాక అన్న మరి ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఉన్నాడు కదా అన్న, ఇక ఆయన పెద్ద మనిషిరా, ఇప్పుడు నీకు అవన్నీ పక్కకు పెట్టు, కానీ మన అభ్యర్థి పివి గారి కూతుర్ని మనం ఇచ్చినాం, ఎందుకు ఇచ్చినామో తెలుసా అన్నాడు. తెలియదే, పివి నరసింహారావు గారి కూతురు, పెద్ద పెద్ద మనిషి కూతురు, ఆమె మన పార్టీలోకి వచ్చి మనకి మన గుడ్విల్ పెరుగుతుంది కదా అంతే కదా అన్న అంటే, అరే పాగల్, మనం ఓడిపోతే ఆ ఓటమి ఖాతా టీఆర్ఎస్ పార్టీలకు రాదురా, పివి కుటుంబాలకు పోతుంది, అందుకని పివి బిడ్డను పెట్టినామని. ఇక వాడు పాపం అర్థమైతలేదు ఇక వానికి. ఫైనల్ ఏంటంటే పివి బిడ్డని నిలబెట్టినాం, నాగేశ్వరరావు గారు గెలవాలని కోరుకుంటున్నాం, చిన్నారెడ్డి గెలుపు కోసం కష్టపడుతున్నాం అని చెప్తే ఇక వాడు వదిలేసి పీకిని అడికెళ్ళి మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది వాడికి. ఇటువంటి రాజకీయాలు తెలంగాణలో నడుస్తున్నాయండి. ఇది ఈ ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లు రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కన్నా, దుబ్బాక ఎన్నికల కన్నా, జిహెచ్ఎంసీ ఎన్నికల కన్నా ముఖ్యమైన ఎన్నికలు ఇవి. ఎందుకంటే ఇవి ఓట్లు మీరేస్తున్నారండి, చదువుకున్న వాళ్ళు వేస్తున్నారు, మేధావులు వేస్తున్నారు, అడ్వకేట్లు, టీచర్స్, మీరందరు వేస్తుంటే మీరు ఒక దిశానిర్దేశం ఇచ్చే వాళ్ళు సమాజానికి. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం జోడేట్ల ప్రభుత్వం నడుస్తున్నది.
దొందు దొందే, ఒకటేమో ఫామ్ హౌస్లో పడ్డది, ఇంకోటేమో ఎక్కడన్నా పడ్డది. ఎక్కడన్నా పడ్డది అంటే ఏడంటే ఆడ పడ్డది అంటే Pragathi Bhavan, farm house, guest house. అది మళ్ళీ మీరు వేరే తీరు అనుకునేది, మీతో పెద్ద పంచాయతీ ఉన్నది నాకు. ఇట్లా సోమరిపోతులు ఇద్దరు ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.